ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా కానీ లేకపోతే ఎలాంటి సమస్య ఉన్నా కానీ పరిష్కారం గురించి అని చెప్పి ఐశ్వర్య ప్రాప్తి అనే సిరీస్ స్టార్ట్ చేసాం.
అవునవును.
దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవునవును.
ఇంకా అసలు ఉంటారు నాకు తెలిసి కొంతమంది వీడియోలు చూసి అది మీరు చంద్రకర్ర చెప్పారు, లేకపోతే ఇంకొన్ని పరిహారాలు చెప్పారు, దానికి రెస్పాన్స్ కూడా మీకు చాలా బాగా వచ్చింది.
అవును.
పర్సనల్గా మీకు కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమే చెప్పారు కదా.
చెప్పారు. చెప్పారు. అవును. అవును.
అయితే ఇప్పుడు కూడా ఒక మంచి పరిహారం చెప్పుకుందాం.
ఇంట్లో అనేక రకాలైనటువంటి సమస్యలు, వాటిని ముఖ్యంగా తీర్చగలిగేటువంటి సమస్యలు ఏంటంటే, ఆ సమస్యలు తీర్చేటువంటి శక్తి దేనికి ఉంది అంటే ధనానికి ఉంది.
అవును, ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి చాలా ఇంపార్టెంట్.
లక్ష్మీదేవి. మనం ప్రతిసారి చెప్పేది ఏంటంటే ధనం మూలం ఇదం జగత్తు, ప్రపంచం మొత్తం ధనంతోనే ఉన్నది. అట్లానే ప్రేమ, భక్తి వీటితో కూడా ఉంటుంది. కానీ అవసరాలు, నిత్యవసరాలు, కనీస అవసరాలు తీర్చాలి అంటే ధనం తప్పనిసరిగా ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎక్కువగా సుగంధ ద్రవ్యాలలో ఉంటుంది. అంటే లక్ష్మీ నివాసం, మంగళద్రవ్యాలు అంటాం మనం వాటిని. యాలుకలు, జాజికాయ, జాపత్రి, లవంగాలు, పచ్చకర్పూరం, కర్పూరం, అక్షతలు, పసుపు, కుంకుమ, గంధం, ఇవన్నీ కూడా మంగళద్రవ్యాలని పిలుస్తాం. మంగళము అంటే శుభము అని మంగళద్రవ్యాలను పిలుస్తాం. ఈ మంగళద్రవ్యాలు లక్ష్మీదేవి నివాసం ఉంటుంది.
ఓకే.
అంతేకాకుండా అమ్మవారికి శుచై నమః అని చెప్పి ఒకటి ఉంటుంది, నామం ఉంటుంది. శుచి అంటే శుభ్రత ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూడా లక్ష్మీదేవి నివాసం అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. అట్లానే వీటిల్లో ఈ రుణ విమోచనానికి కానీ ధన ఆగమనానికి కానీ ముఖ్యమైనటువంటి ఒక వస్తువు లవంగం.
లవంగం ఒక ఎపిసోడ్లో లవంగం.
మనం అంతకుముందు కూడా లవంగంతో ప్రయోగం చెప్పుకున్నాం.
అవును.
నిజంగా ఒక మాట చెప్పాలంటే లక్ష్మీ అనుగ్రహానికి లవంగంతో చేసేటువంటి ప్రతి ప్రయోగం కూడాను తప్పనిసరిగా మంచి ఫలితాన్ని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
ఓకే.
అట్లానే ఇంట్లో ఆగ్నేయం అంటే కిచెన్ ఆటోమేటిక్గా వంటగది అనేది ఆగ్నేయంలోనే ఉంటుంది మనకి. ఏ ఇంట్లో అయితే అవసరానికి డబ్బులు రాక వచ్చిన డబ్బులు అనవసరంగా ఖర్చు అయిపోవటం, ఇప్పుడు మనకు ఒక లక్ష రూపాయల అవసరం ఉంది. ఈ లక్ష రూపాయల అవసరానికి పదిసార్లు పది చోట్ల అడిగి అక్కడ కూడా లేదనిపించుకొని చివరికి అవసరాన్ని కూడా మనం ఇచ్చేసుకోకుండా వదిలేసి ఏదో అడ్జస్ట్ అయి బ్రతుకుతూ ఉంటాం చాలామంది. ఇలాంటి వాళ్ళందరికీ నిజం నిజంగా చెప్పాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఒకటే ఒకటి, ఆగ్నేయంలో అంటే కిచెన్లో ఒక ఆగ్నేయ మూల ఉంటుంది. కిచెన్ ఉండడమే ఆగ్నేయంలో ఉంటుంది, దాంట్లో ఆగ్నేయ మూల కంప్లీట్గా ఆగ్నేయ ఆగ్నేయం అంటాం దాన్ని.
అవును. అవును,
ఆగ్నేయానికి కూడా నాలుగు వైపులా దిక్కులు ఉంటాయి కదా,
ఆ స్టవ్ పక్కన ఏదైతే ఆ కార్నర్ ఉంటుందో అదే కదా, right side corner.
ఉంటుందో right side corner corner ఏదైతే ఉంటుందో దాన్ని ఆగ్నేయ ఆగ్నేయం అంటాం.
Okay ఓకే.
సంపూర్ణ ఆగ్నేయం. ఈ ఆగ్నేయంలో ఒక చిన్న గిన్నె పెట్టి దాంట్లో ఒక ఐదు లవంగాలు, పెట్టి పచ్చ కర్పూరం, మామూలు కర్పూరం, మామూలు హారతిచ్చే కర్పూరం ఉంటుంది కదా, హారతి కర్పూరం, ఈ రెండు వేసి ఈ లవంగాలని మనం అగ్గిపుల్ల పెట్టి వెలిగించేసి కర్పూరాన్ని అవి కాలుస్తూ ఉండాలి.
అవును. హ్మ్. ఓ
అలా ఇరవై ఒక్క రోజు కంటిన్యూస్గా ట్వంటీ వన్ డేస్ ఆ స్థలాన్ని కూడా శుభ్రంగా మనం ఇప్పుడు వంట చేయటం అంటే నానా రకాలు వండుతుంటారు, కొంతమంది నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటారు,
కంటిన్యూస్గా, రెగ్యులర్గా. ఓకే. ఆగ్నేయంలో దీపం కూడా పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఆ ప్లేస్లో నీట్గా అనేది పెట్టుకుంటాం డెఫినెట్గా.
పెట్టు పెట్టుకోవాలి తప్పనిసరిగా. అంటే మనం వంటగదిలోనే చెబుతున్నాం కాబట్టి ముఖ్యంగా ఈ వంటగదిలో నానా రకాలుగా పదార్థాలు వండుతూ ఉంటారు కాబట్టి అలా అక్కడ మనం దేవుణ్ణి, మనం లక్ష్మీదేవిని అక్కడ ఆవాహన చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవిని ఎంత పవిత్రంగా చూసుకుంటాం, మన ఇంట్లోకి వస్తే కళ్ళకద్దుకొని చూసుకుంటాం కాబట్టి ఆ ఉండే స్థానాన్ని కూడా ఇందాక చెప్పాను నేను, శుచి ఏ నమః అని, ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కూడా ఉంటుందనేది శాస్త్రం చెప్తుంది.
అవును. అవును.
కాబట్టి ఆ సు అక్కడ మొత్తం శుభ్రం చేసేసి చక్కగా ఒక చిన్న గిన్నెని పెట్టి, కొత్త గిన్నె తీసుకుంటే ఇంకా ఉత్తమం. మన ఇంట్లో స్టీల్ కావచ్చు, లేదంటే ప్రమిద కావచ్చు, మట్టి ప్రమిద అయినా సరే ఇంకా శ్రేష్టం.
అంటే ఏ మట్టి ప్రమిద ఇంకా శ్రేష్టం కదా,
ఎందుకంటే దానికి అపవిత్రం అనేది అక్కడ మనం ఇది ఉండదు కాబట్టి దీపారాధన చేస్తుంటాం లేదా హారతి ఇస్తుంటాం కాబట్టి అలాంటి ప్రమిదని శుభ్రంగా తుడిచిన స్థలంలో పెట్టేసి ఐదు లవంగాలు, కొద్దిగా పచ్చ కర్పూరం, మామూలు కర్పూరం, మంగళ మన హారతిచ్చే కర్పూరం పెట్టి వెలిగిచేసి ఆ ధూపాన్ని అక్కడే అది మొత్తం కాలేట్టుగా చూడాలి.
ఉండదు. అవును.
ఆ లవంగాలు మొత్తం మొత్తం కాలేట్టు చూడాలి.
ఓకే.
మళ్ళీ మరుసటి రోజు పొద్దున్నే ఆ ధూపం ఏదైతే మన ఇది ఉంటుందో, భస్మం ఏదైతే ఉంటుందో అది తీసి పక్కన పెట్టుకోవాలి.
ఓకే. ఒక సపరేట్ చిన్న గిన్నెలోకి అలా పెట్టుకోవచ్చా?
చిన్న గిన్నెలో పోసుకుని ఐదు లవంగాలంటే ఎంత వస్తుందమ్మా? కొద్దిగా వస్తుంది.
చాలా కొద్దిగా వస్తుంది. అవును.
అలా ఇరవై ఒక్క రోజు అయ్యేసరికి ఈ మాత్రం తయారవుతుంది మనకి.
అవును.
కాబట్టి ప్రతి ఒక్క రోజు కూడాను ఇరవై ఒక్క రోజుల పాటు ఈ యొక్క ఐదు లవంగాలు, పచ్చ కర్పూరం, మామూలు కర్పూరం తీసి దాన్ని కాల్చడం.
ఓకే.
అలా కాల్చడం వల్ల ఇంట్లో ఉండే ఫస్ట్ నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది.
ఓ
ఇంట్లో ఉన్న నెగిటివ్ ప్లస్ మన మనస్సుల్లో ఉండేటువంటి నెగిటివ్ థాట్స్, అరే నాకు డబ్బులు లేవు, నేను బాధపడిపోతున్నాను, నాకే సమస్యలు వచ్చినాయి. కొంతమంది సూసైడ్ ఇవి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు.
టెండెన్సీ ఉంటుంది. అవును, పెరుగుతుంది.
ఆ తత్వం కూడా పెరుగుతూ ఉంటుంది.
అవును.
అంటే కష్టాలు పెరిగే కొద్దీ ఆటోమేటిక్గా అరే నాకు దీనికన్నా చావే శరణ్యం కదా మారిపోతుంటుంది.
మనిషి ఆలోచన విధానం మారిపోతూ ఉంటుంది. అవును.
దాంతో ఏంటంటే నెగిటివ్ ఎట్లా ఉంటుందంటే పక్క వాళ్ళు బాగుంటే కూడా మనకు కూడా ఇంకా బాధ ఎక్కువ అవుతూ ఉంటుంది. అది బాధ కావచ్చు, కూడా మంట కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో ఇలాంటి నెగిటివ్ థాట్స్ కూడా దీనివల్ల పోతాయి.
రైట్.
అంతేకాకుండా మన అవసరానికి కావలసినటువంటి డబ్బు చేతికి అందుతుంది. అట్లా అని చెప్పి సోమరిపోతనంగా ఇంట్లో కూర్చుంటే వస్తుందని కాదు. మనం కష్టపడుతున్నా మన కష్టానికి తగ్గ ఫలితం దొరకనటువంటి వాళ్ళందరూ కూడాను ఈ యొక్క ప్రయోగం చేయగలిగితే తప్పనిసరిగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
ఈ భస్మం ఇరవై ఒక్క రోజు చేసిన భస్మం ఉంటుంది కదా, ఆ భస్మాన్ని రోజు ఆవు నెయ్యిలో కలుపుకొని ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు కానీ భస్మధారణ కనుక చేయగలిగితే ఆ భస్మం పెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతే అక్కడ మీకు వశీకరణ జరుగుతుంది.
రైట్. అవును, లవంగాలతో వశీకరణ మనం ఇంతకు ముందు ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం.
డబ్బుల కోసం పోయినప్పుడు చేసుకున్నాం,
సో ఇప్పుడు లక్ష్మీదేవి అట్రాక్షన్కి కూడా ఈ లవంగాల వల్ల వశీకరణ.
లవంగాల ప్రయోగంతో చాలా మంచిగా చేయవచ్చు.
రైట్.
ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అప్పులు బాధలు తీరుతాయి, కావలసిన లక్ష్మీ ధనం వస్తుంది వీళ్ళకి, అవసరాలు తీరిపోతాయి, నెగిటివ్ థాట్స్ పోతాయి, ఇంట్లో ఉండేటువంటి నెగిటివిటీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ పొగ వల్ల బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది ఈ నెగిటివ్ అంతా కూడా.
రైట్. ఓకే.
సో లవంగాలకు అంత శక్తి ఉంది ప్రయోగ శాస్త్రంలో. కాబట్టి అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అందరూ సుఖిస్తారు అని చెప్పడంలో ఏమాత్రం సంశయం లేదు.
ఈ లవంగాలది ఏదైతే వెలిగిస్తాం కదా, అది ఇల్లంతా తిప్పాలంటారు లేకపోతే అదే ప్లేస్లో ఉంచొచ్చా?
లేదమ్మా, ఆగ్నేయ స్థలంలోనే ఉంచాలి,
స్థలంలోనే ఉంచాలి, అది మొత్తం అయిపోయే వరకు కూడా అక్కడే ఉంచాలి, కదల కదిల్చకదు.
అక్కడే ఉంచాలి, దానికి కదిలిచ్చేదని లేదు.
రైట్.
దానికి మంత్రాలు ఇట్లాంటివంటే ఏమీ లేవు.
ఏం చదువుకోవాల్సిన అవసరం లేదు.
చాలామంది అడుగుతుంటారు, మంత్రం ఏమైనా పూజ చేయాలా, అమ్మవారిని తలుచుకోవాలా? మనోసంకల్పానికి మించిన మంత్రం ఇంకొకటి లేదు.
అవును.
కాబట్టి మీ మనస్సులో ఏదైతే కోరుకొని చేసుకుంటున్నారో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని చెప్పి ఒక్కసారి నమస్కారం చేసుకుని చేసుకుంటే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట చేసి కూర్చొని ఉంటుంది.
రైట్. అయితే మధ్యలో ఏదైనా బ్రేక్ వచ్చిందనుకోండి,
బ్రేక్ అంటే బ్రేక్ రాకుండా ఉండే విధంగా ఇరవై ఒక్క రోజు.
ప్లాన్ చేసుకోవాలి.
దీన్ని నిజంగా చూడండి, తంత్రశాస్త్రం కూడా చాలా అందరికీ సానుకూలంగా ఉండేట్టుగా పెడతారు దీన్ని. సామాన్యంగా మనం నలభై ఐదు రోజులు, నలభై ఒక్క రోజు, యాభై నాలుగు రోజులు, నూట ఎనిమిది రోజులు చదువుతూ ఉంటాం.
అవును.
కానీ ఇది ఆడవాళ్ళు చేసేటువంటి ప్రయోగం, ఇంట్లో ఆ కిచెన్లో చేసేటువంటి ఎక్కువగా ఆడవాళ్ళు చేస్తుంటారు కాబట్టి చేయొచ్చమ్మా, మగవాళ్ళు కూడా చేయొచ్చు.
మగవాళ్ళు కూడా చేయొచ్చా? ఓకే.
కానీ ఆడవాళ్ళు ఇరవై ఒక్క రోజు చేయడంలో ఇబ్బంది కలగదు ఎక్కడా కూడా.
అవును.
కాబట్టి ఇరవై ఒక్క రోజు ఆడవాళ్ళు చేయటం వల్ల, అంటే గృహలక్ష్మి ఆమె కదా కాబట్టి
అనుకోని పరిస్థితుల్లో ఒకవేళ ఈరోజు పోస్ట్పోన్ అయింది ఆఫీస్ వర్కో లేకపోతే ఇంకో పనో ఏదో దేని వల్లనో ఆటంకాలు వచ్చాయి అనుకోండి, అప్పుడు నెక్స్ట్ డే నుంచి కౌంట్ తీసుకోవచ్చా?
మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మళ్ళీ ట్వంటీ వన్ డేస్ కంటిన్యూ, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సిందే.
మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాలి. రైట్. ఓకే.
ఇది మాత్రం తప్పనిసరిగా ఇరవై ఒక్క రోజు చేయవలసిందే
ఓకే, కంటిన్యూటీ అనేది ఉండాలి అని అంటారు.
ఉండాలి తప్పనిసరిగా.
అలాగే గురువుగారు చాలా మంచి పరిహారం చెప్పారు.
అదే
నాకు తెలిసి మంత్రాలు రావు, మేము చేయలేము, ఎక్కువ టైం కేటాయించలేము, లేకపోతే ఎవరెవరి దగ్గరకు వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసుకునే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి పరిహారంగా చెప్పచ్చు.
సరే, ఏమీ చదువుకోని వాళ్ళు కూడా చేయగలిగినటువంటి తంత్రం ఇది.
అవును.
దొరకని వస్తువులు కాదు మనం చెప్పినవి, చాలా సింపుల్గా ప్రతి చోట.
కాదు, అవును,
ఇంకా మనం చంద్రకర్ర పరిహారం చెప్పినప్పుడు చంద్రకర్ర దొరకట్లేదని కామెంట్స్లో చాలామంది పెట్టారు.
దొరకలేదు.
చంద్రకర్ర దొరుకుతుంది కాబట్టి అది చంద్ర కాదా అని చెప్పి మనం నిర్ధారణ చేసుకోవడంలో చాలా కష్టపడాల్సి ఉంటుంది. కానీ దీనికి కష్టపడాల్సిన అవసరం లేదు కదా. లవంగాలంటే ఇంట్లో ఉండే నిత్యావసర వస్తువులు ఉంటుంది,
ఇంటి పక్కన ఉన్న షాప్కి వెళ్ళి ఒక ఐదు రూపాయలు పెట్టినా కానీ లవంగాలు వస్తాయి.
వచ్చేస్తుంది.
రైట్.
ఇరవై ఒక్క రోజులు మహా అయితే ఎంత ఖర్చు అవుతుంది వీళ్ళకి? వంద రూపాయలు ఖర్చు అవుతుంది మహా అయితే, వంద నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును,
నూట యాభై రూపాయలు ఖర్చు పెడితే ఇక్కడ నూట యాభై రూపాయలు ఎంత ఖర్చు పెడుతున్నారని కాదు, ఎంత భక్తితో చేస్తున్నారు అనేది మాత్రం ప్రధానం.
ఇంపార్టెంట్. అవును.
చేస్తే మాత్రం లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలు కలిగి సుఖంగా సుఖిస్తారు.